అందరూ కూడా గట్టిగా గోవిందనామస్మరణ చేయాలి. గోవిందా గోవిందా గోవిందా.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? శుభ నాగరాజ్ డైరీస్కి స్వాగతం. రీసెంట్గా మేము అన్నవరం వెళ్ళాము. Every year two three times మేము అన్నవరం వెళ్తూ ఉంటాం. అన్నవరం వెళ్ళామంటే వ్రతం చేయించుకున్న తర్వాతే వస్తాం. ఈసారి మాతో పాటు మీకు కూడా అన్నవర క్షేత్ర దర్శనాన్ని, వ్రత విధానాన్ని చూపించాలని ఈ వీడియో చేయడం జరిగింది. సో అందరూ వీడియో చూసి లైక్ చేసి ఎలా ఉందో కమెంట్ చేయడం మర్చిపోకండి.
జయ రమారమణ గోవిందో. భక్తులు మనస్ఫూర్తిగా గట్టిగా గోవిందనండి. గోవిందా వినిపించలేదండి. గోవిందా. మీరందరూ కూడా స్వామివారిని ఒకటి కోరుకోవాలి. అదేమిటంటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. ఆరోగ్యం బాగుంటే అన్ని బాగుంటాయి. కాబట్టి మీరందరూ కూడా దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుని ఆరోగ్యం కావాలని స్వామి చెప్పుకోండి. చెప్పండి, హరినారాయణ సత్యనారాయణ సత్యనారాయణ హరినారాయణ హరినారాయణ సత్యనారాయణ సత్యనారాయణ హరినారాయణ. శ్రేయస్సు సోమస్తు అవిఘ్నమస్తు. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతం ఆధారం సర్విద్యానాం హయగ్రీవోపాస్మహే. హయగ్రీవాయ నమః, సత్యదేవాయ నమః. గోవిందా కథా ప్రారంభ. పూర్వకాలమున నైమిషమాని పెరిగిన మహారణ్యం ఉంది. ఆ అరణ్యములో శౌనకాది మునులందరూ కూర్చొని తపస్సు చేసుకుంటున్నారు. అక్కడ సమస్త పురాణములు, ఇతిహాసములు, వేదములు తెలిసిన వారు సూత మహాములు వచ్చారు. సూత మహానుభావ, మానవులు వ్రతముల చేతన, తీర్థయాత్రల చేతన, దానము ధర్మము చేతన, దేని చేతన ఏం చేతనం కోరిన కోరికలు అనిపించి జీవితాంతం కూడా మోక్షానికే చెందుతారు. అందు కొరకేమైన ఉపాయమును మాకు తెలపండి అడిగారు. స్వర్గమర్త్యాది లోకంలో సులభమైనది త్రిమూర్త్యాత్మక స్వరూపం గలవారు శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారయ్య. ఆ వ్రతం చేస్తే మానవులకి దుఃఖశోకాలు పోతాయి, ధనధాన్యాలు కలుగుతాయి. వ్రతం చేసిన వారికి స్త్రీలకు సౌభాగ్యం కలుగుతుంది, యోగ్యమైన సంతానం కలుగుతుంది. ఉద్యోగం, వ్యవసాయం, వ్యాపార వ్యవహారాన్ని బాగుంటాయి. ఎప్పుడు చెయ్యాలి, ఎక్కడ చెయ్యాలి, ఏ విధంగా చెయ్యాలి? వ్రతం చేసిన వారికి తిథి, వారం, నక్షత్రం, మాసం, పక్షం నిమిత్తం లేదు. ఎప్పుడు చేసినా ఎక్కడ చేసినా భక్తి శ్రద్ధ సమన్విత, భక్తి శ్రద్ధ ఓర్పు సహనం ఈ వ్రతానికి నాలుగు ప్రధానం. ముందుకేం చెయ్యాలి? వినాయక పూజ చెయ్యాలి, నవగ్రహాల పూజ చెయ్యాలి, స్వామివారి పూజ గావించాలి, మంత్రపుష్పాలు గావించాలి. ఈ దేవుడికి ఇష్టమైన ప్రసాదం గోధుమక ప్రసాదం. గోధుమక, ఆవు పాలు, ఆవునెయ్య, పంచదార, యాలకులు మొదలైన వాటితో సత్యదేవుని ప్రసాదం తయారు చేయాలి. కథంతా వినాలి, కథ చేసుకోవాలి. ప్రసాదము స్వామికి నివేదనపరచాలి, ఆ తర్వాత ప్రసాదం భుజించాలి. అప్పుడే వ్రతం పూర్తవుతుంది. ఇవేం చేయకుండా వ్రతం పూర్తవదు, ఇవి చేయాలి. వ్రతం రోజున వ్రతం చేసిన వారు నియమాలు పాటించాలి. ఒక పూట భోజనం చేయాలి, ఒక పూట పలహారం చేయాలి. భార్యాభర్త వ్రతం రోజున బ్రహ్మచర్యం పాటించాలి. నేల మీద రోజున నిద్ర చేయాలి. ఇంటికి వెళ్లే ముందు ఎవరి మనసులో వారు శ్రీ సత్యదేవాయ నమః, శ్రీ సత్యదేవాయ నమః వెళ్ళాలి. ఈ ప్రకారం ఎవరైతే దేవుడిని స్మరిస్తారో, పూజిస్తారో వారు కోరిన కోరికలు నెరవేరి జీవితాంతం వారి కుటుంబానికి ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి అన్నవస్త్రాలు ఉండదని సాక్షాత్ శ్రీ మహావిష్ణువు నారమహాముని చెప్పారు. ప్రథమోత్య సమాప్తాః పరమేశ్వార్పణమస్తు. గోవిందా.